వెల్కమ్ టు సిరీ న్యూస్ ముందుగా మేడే శుభాకాంక్షలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇలందు పెహల్గాంలో హిందువులపై అవమానీయకరంగా ఉగ్రవాదులు హతమారుస్తూ రాక్షసంగా వ్యవహరించడం హేయమని మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా దేశం సమాయత్తం కావాలి అని హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో హిందువులపై ఉగ్రదాడులు నరమేదంపై నిరసిస్తూ వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించారు పలుకే కులాలకు చెందిన వర్గాల వారు హిందూ మత పెద్దలు ర్యాలీలో పాల్గొని పాకిస్తాన్ కి వ్యతిరేకంగా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నివాదాలు చేశారు ఈ సందర్భంగా పెహల్గామ్ ఘటనలో మృతి చెందిన మృతులకు ప్రగాఢ సంతాపం తెలిపారు Yeah! देश <laughs> చేస్తూ ఈ రోజున ఈ ఇరవై ఎనిమిది మంది ఎవరైతే చనిపోయి ఉన్నారో వారందరికీ కూడా వేరవర్ణం పొందారో వారందరికీ కూడా ఆత్మ శాంతించాలని చెప్పని వారి యొక్క కుటుంబాలకి తీవ్ర సంతాపాన్ని తెలియపరుస్తూ ఈ ర్యాలీని విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియదు నెల ఇరవై రెండో తారీఖు ఉగ్రవాదులు నలుగురు ఇరవై రెండు మందిని కాల్చి అమానుషంగా అమానవీయంగా రాక్షసత్వంగా కులం వగైర అడుగుతూ చాలా అకృత్యంగా చంపడం జరిగింది ప్రపంచ దేశాలన్నీ కుట్టంఠంతో సంఘీభావం తెలిపినాయి గట్టిగా ఖండించినాయి చెప్తుంటేనే మనకు దుఃఖం ఆగట్లేదు అలాంటి సందర్భంలో మనం చనిపోయిన వాళ్ళకి పుష్పాంజలి ఘటిస్తూ ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలని ప్రతి వాళ్ళు వారి వారి భారతదేశంలో ఉగ్రవాదులు చొరబడి హిందువుల పైన భారతీయుల పైన దాడిని తీవ్రంగా ఇళ్ళందు యాదవ సంఘం తరఫున ఖండిస్తున్నాం ఇది అమానుసం అని హిందుత్వం పైన దాడుల్ని ఉపక్రమించేది లేదని దాన్ని ప్రతిఘటించాలని కోరుకుంటున్నాం